హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. మరో రెండు గంటలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ రోజు నుంచి డబ్బులు జమ అవుతాయనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి రైతులకు మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవ్వాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే ఇదివరకే తెలిపారు. అలాగే ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు కాబట్టి రైతుల ఖాతాలలో కూడా తొలి విడతగా డబ్బులు అనేది కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా రైతులకు జమ అవుతాయని అయితే తెలిపారు. ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులనైతే అనర్హులుగా గుర్తించి తీసివేయడం జరిగింది. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పే చేయకుండా ఉండాలి. అలాగే ఖచ్చితంగా అయితే రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకుని ఉండాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఈ పథకానికి సంబంధించి అనర్హులు అవుతారు. ఇలా.